ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఫస్ట్ రోజు నుండే, బాధ్యతలు తీసుకునే వెళ్ళేటప్పటి నుండే షర్మిల గారు నేరుగా వాళ్ళన్న టార్గెట్గానే విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళ మీడియా ఏమేమైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసుకుంటూ వచ్చారో, మరి ఆ విమర్శలు జనాలు నమ్మడం లేదు అని చెప్పి ఏమన్నా భావిస్తున్నారేమో కానీ సేమ్ స్క్రిప్టే షర్మిల గారి చేతిలో పెట్టారు. సేమ్ స్క్రిప్టే షర్మిల గారి చేతిలో పెడితే మేడం వాటినే తనకు మాత్రమే సాధ్యమైన హావభావాలు నిమిషానికి 4-5 సార్లు మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ, రాజశేఖర్ రెడ్డి బిడ్డ అంటూ ఎక్కడ జనాలు ఏమంటారు బ్రదర్ అనిల్ కుమార్ భార్య కానీ ఏమైనా చూస్తారేమో అని పదే పదే రాజశేఖర్ రెడ్డి బిడ్డ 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 అని చెప్పుకుంటూ అవే విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా షర్మిల గారి పేరు రాజకీయంగా ప్రస్తావనగా తీసుకొని రావట్లేదు. బట్ ఈ ఈ పాయింట్ చుట్టూ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఏంటి అంటే, ఇప్పటి వరకు pawankalyan పేరే ఒక్కసారి కానీ తీసుకురాలేదు. దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నాడు తప్ప ఒక్కసారి కూడా pawankalyan పేరే ఉచ్చరించలే. ఇక చంద్రబాబు స్టార్ క్యాంపెయినర్ షర్మిల పేరు ఎక్కడ ఉచ్చరిస్తారు? ఆ ఛాన్సే లేదు. ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా ఎక్కడే కూడా ఆమె పేరుగానే ఉచ్చరించరు అని ఫుల్ కాన్ఫిడెంట్, అంటే ఆ ఫుల్ నమ్మకంగా వైసీపీ అభిమానులు అయితే ఉన్నారు. ఈ క్రమంలో ఈ నెల 10వ తేదీన అన్నా చెల్లెలు ఇద్దరు కూడా ఒకే చోటికి వెళ్తూ ఉన్నారు, విశాఖకి వెళ్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర 3 నెలలుగా క్షేత్రస్థాయి నుంచి కూడా క్రీడా పోటీలు జరుగుతూ ఉన్నాయి. అవి ముగింపుకు వచ్చాయి. ఆ ముగింపు కార్యక్రమాల్లో పాల్గొనడం కోసం ముఖ్యమంత్రి గారు విశాఖ వెళ్తూ ఉన్నారు. ఆ రోజంతా కూడా సీఎం గారు విశాఖపట్నంలోనే వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయబోతూ ఉన్నారు. And on the same day Sharmila కూడా యాక్చువల్గా నిన్నటి వరకు కూడా ఆమె కొన్ని ఐచాపురం నుంచి కడప వరకు కొన్ని కార్యక్రమాలు పెట్టుకొని ఏవో యాత్ర బస్సులాగా ఎక్కడో వెళ్ళొచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఈ నెల 5 నుంచి 11 వరకు విస్తృతంగా సభలు, సమావేశాలు, మరోసారి పర్యటన పెట్టుకున్నారు. ఆ తర్వాత ఇంకా మళ్ళీ కొన్ని రోజులు కనిపించలేదు, ఎందుకంటే వాళ్ళ కొడుకు పెళ్ళి ఉంది. ఇక సో అందుకని చెప్పి ఆమె 5 నుంచి 11 వరకు యాత్రలు పెట్టుకున్నారు. అందులో భాగంగా ఈ నెల 10న మళ్ళీ ఆమె కూడా విశాఖకి వెళ్తూ ఉన్నారు. ఒకే రోజు ఒకే జిల్లాలో ఒకే చోట అన్నా చెల్లెలు అయితే ఉండబోతున్నారు. మా అన్న కూడా సమీపంలోనే ఉన్నారు అని చెప్పి అనిపిస్తే మైకులో కాకుండా డైరెక్ట్గా వినిపిస్తాయేమో అని షర్మిల గారు మరింతగా తన విమర్శల జోరు పెంచుతారేమో చూడాలి. రాజకీయంగా ఆ ఇద్దరు వేరు వేరు దారులు అయిన తర్వాత అన్నా చెల్లెళ్ళు ఒకే రోజు ఒకే చోటుకి వెళ్తూ ఉండడం ఇదే ఫస్ట్ టైం. మొత్తం మీద ఆసక్తికరమే. జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రసంగాలు కూడా విశాఖపట్నంలో ఉండబోతూ ఉన్నాయి ఆ రోజు. మరి పొలిటికల్గా ఆయన కనీసం పరోక్షంగానైనా షర్మిల పేరు ప్రస్తావిస్తారా లేదా అన్నది చూడాలి. బట్ షర్మిల అయితే డైరెక్ట్గానే జగన్ గారిని టార్గెట్గా చేసుకొని విమర్శలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ రోజు కూడా మరింత జోరు అయితే పెంచుతారు. ఏదో ఒకటి జోరు పెంచడం అంటే టీడీపీ జనసేన వాళ్ళు చేసిన విమర్శలే కదా, ఆ విమర్శలే ఇంకొంచెం ఎక్కువ సౌండ్ వచ్చే విధంగా అరిసి చెప్తారేమో ఆ రోజు.